రాష్ట్రంలో మరోసారి ఒక్కసారిగా అందరినీ షాక్కు గురిచేసే దారుణ ఘటన జరిగింది. అమాయకుడ్ని మధ్య రోడ్డుపైనే క్రూరంగా హత్య చేసిన ఈ సంఘటన రాష్ట్రవ్యాప్తంగా పెద్ద చర్చగా మారింది. ఈ ఘటనపై ముఖ్యమంత్రి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది? CM ఎందుకు ఇలా కోపంతో రియాక్ట్ అయ్యారు? ఇప్పుడు ఆ వివరాలన్నీ చూద్దాం. ఈ సంఘటన నిన్న రాత్రి చోటు చేసుకుంది. ఓ యువకుడు తన పనులు ముగించుకుని ఇంటికి వెళుతుండగా ముందు నుండే ఎదురుచూస్తున్న కొంతమంది అతడిపై దాడి చేశారు. మొదట కత్తులతో దాడి చేసి తరువాత కర్రలతో కొట్టి క్రూరంగా హత్య చేశారు. ఆ దృశ్యాన్ని అక్కడున్న సీసీటీవీ కెమెరా పూర్తిగా రికార్డ్ చేయడంతో వీడియో బయటకు వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ప్రజలు ఆ వీడియో చూసి షాక్కి గురయ్యారు. రాష్ట్రంలో రోజురోజుకూ నేరాలు పెరుగుతున్నాయా, ప్రజలకు భద్రత లేకుండా పోయిందా అంటూ కామెంట్లు చేస్తూ పెద్ద ఎత్తున విమర్శలు మొదలయ్యాయి. ఈ ఘటన మీడియా ద్వారా బయటికొచ్చిన వెంటనే ముఖ్యమంత్రి CMకు కూడా ఈ విషయం తెలియడంతో ఆయన ఘాటుగా స్పందించారు. CM emergency meeting పెట్టి అధికారులు, పోలీసులతో మాట్లాడారు. ఇలాంటి దారుణాలు రాష్ట్రంలో చోటు చేసుకోవటం అస్సలు సహించం. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ఎవరి బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఇలాంటి నేరస్తుల్ని వదిలిపెట్టాలి అని లేదు అని కఠినంగా ఆదేశించారు. CM ప్రత్యేకంగా చెప్పిన విషయం ఏమిటంటే, ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి, ప్రజల్లో భయాందోళనలు రాకుండా వెంటనే కట్టడి చేయాలి అని అన్నారు. ఇక ఈ కేసు గురించి పోలీసులు కూడా ఫుల్ ఫోకస్ పెట్టారు. రాత్రికే ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి నిందితుల కోసం పలు టీంలు సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించాయి. ఇప్పటికే కొంతమంది సస్పెక్ట్లను కస్టడీలోకి తీసుకున్నట్టు సమాచారం. ఈ ఘటన వెనుక కారణాలేమిటి? ఇది వ్యక్తిగత వెర్రిగొడవనా లేక పాత విభేదాలా అన్న యాంగిల్లో విచారణ సాగుతోంది. ప్రాథమిక సమాచారం ప్రకారం వీళ్ల మధ్య గతంలో చిన్న గొడవ జరిగిందట. అదే గ్రాడ్యువలీ పెద్ద సమస్యగా మారి ఎస్టర్డే ఈ భయానక ఘటనగా మారిపోయింది. కాని పోలీసులు ఇంకా పూర్తిగా వివరాలు ధృవీకరించలేదు. అంతలోనే రాజకీయ వర్గాలు కూడా స్పందించడం మొదలుపెట్టాయి. ప్రతిపక్ష నేతలు రాష్ట్రంలో చట్టవ్యవస్థ బలహీనపడింది అంటూ విమర్శలు చేశారు. ఇది ఒక్క సంఘటన మాత్రమే కాదు, ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి అని ఆరోపించారు. మరోవైపు రూలింగ్ పార్టీ లీడర్స్ అంటున్నారు, ఈ ఘటన దారుణమే, కానీ ప్రభుత్వం వెంటనే రెస్పాండ్ అయింది. CM స్వయంగా ఆగ్రహం వ్యక్తం చేసి కఠిన చర్యలకి ఆదేశించారు. అందుకే అన్నెసెసరీ రాజకీయరణం చెయ్యక్కర్లేదు అని. మధ్యలో సోషల్ మీడియాలో మాత్రం రెండు విధాల కామెంట్లు పుడుతున్నాయి. ఒకవైపు ప్రజలు చాలా ఆందోళనగా, మనకి భద్రత ఎక్కడా, ప్రజల ముందు ఇలా బ్రాడ్ డేలైట్లో జరిగితే ఎలా అని ప్రశ్నిస్తుంటే, మరొకవైపు కొందరు అంటున్నారు, నిందితులు ఎవ్వరూ అయినా కఠిన శిక్ష పడాలి, ఈసారి ఇంకొన్ని చెడు ఉదాహరణలు ఆగాలి అని. ఈ సంఘటన ఇప్పటికే కుటుంబాన్ని, ప్రాంతాన్ని ఒక్కసారిగా విషాదంలోకి నెట్టేసింది. హత్య చేసిన విధానం చూసి ప్రజలు భయంతో గడగడలాడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి ఇచ్చిన స్పష్టమైన ఆదేశాలతో పోలీసులు చాలా అగ్రెసివ్గా పనిచేస్తున్నారు. ఈ కేసు త్వరగా పూర్తి చేసి నిందితుల్ని శిక్షించాలన్నదే ప్రభుత్వం లక్ష్యం. మొత్తం మీద ఈ దారుణ హత్య రాష్ట్రంలో మరోసారి చట్ట వ్యవస్థ, ప్రజల భద్రతపై పెద్ద చర్చకు దారితీసింది. CM తీవ్రమైన కోపం వ్యక్తం చేయడం వల్ల అధికారులు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ముందుకు సాగుతున్నారు. ఈ ఘటనతో నేరస్తులకు కఠిన శిక్ష పడితే ఇలాంటి ఘటనలు కొంతైనా తగ్గే అవకాశం ఉందని ప్రజలు ఆశిస్తున్నారు.